మాంసం అయితే కోసేసుకున్నాం కదా, ఇప్పుడు కడుక్కోవాలి. గోంగూరకే మనకి. Hi friends, welcome to my channel. ఈరోజైతే గొడ్డు మాంసం గోంగూర వండుతున్నాను. లాస్ట్ టైం గొడ్డు మాంసం వండినప్పుడైతే చాలామంది కామెంట్ చేశారు, అక్క గొడ్డు మాంసం గోంగూర వండండి అని. ఇప్పుడైతే గొడ్డు మాంసం గోంగూర వండుతున్నాను చూడండి. ఇదిగోండి మాంసం ఇది. గోంగూర కూడా తెచ్చుకున్నాం, 3 కట్టలు ఈ గోంగూర. ఎలా వండాలో ఏంటన్నది వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు కోసుకున్నాం, పొడవుగా కోసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఇలా పొడవుగా కోసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నాను, పొడవుగా కోసుకున్నాను. ఇప్పుడైతే అల్లం నూరుకున్నాం. అల్లం వెల్లుల్లిపాయ, అల్లం అలాగా కొంచెం చిన్నగా కోసుకుని తొందరగా నలుగుతుందని అల్లం వెల్లుల్లిపాయలు నూరుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు తక్కువ వేసాను, ఎందుకంటే మళ్ళీ లాస్ట్లో మసాలా వేస్తాను కదా, అందులో అయితే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని నూరుకుంటాను. అందుకని ఇప్పుడు కొంచెమే వేసాను వెల్లుల్లిపాయలు. మెత్తగా దంచేసుకున్నాను.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నలిగిపోయింది. పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు. ఈ గొడ్డు మాంసం చిన్న ముక్కల కింద కోసుకుంటేనే మనకి బాగా ఉడుకుతుంది, తొందరగా ఉడుకుతుంది. మెత్తని మాంసం ఇది. ఎంత ఇందులో మనం తీసేసేది ఏమీ లేదు. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది మాంసం కూడాను. మన గొడ్డు మాంసం వీడియో పెట్టినప్పుడు చాలామంది చూశారు. అందులో కూడా మంచిగానే రెస్పాండ్ అయ్యారు, అందరూ మంచిగానే కామెంట్ చేశారు. అందులో కొంతమంది చెడ్డగా కూడా కామెంట్ చేశారు, బ్యాడ్గాను. వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఇంకా నేనైతే వీడియోలు చేసుకుంటున్నాను. దీంట్లో కొంతమంది చిరాకు పడిపోతున్నారు ఈ వీడియోలు పెడుతుంది అనేసి. తిన్న వాళ్ళే చిరాకు పడుతున్నారు. ఇప్పుడు అందులో చిరాకు పడిపోయే అంత ఏమీ లేదు, ఎవరైనా తింటారు ఇది. కాకపోతే బయటికి చెప్పుకుంటారు చాలామంది. నేను డైరెక్ట్గా వీడియోలో అయితే పెడుతున్నాను. ఇదిగోండి, ఇదైతే తీసేసుకుంటున్నాను, తెల్లగా ఉన్నది.
మాంసం అయితే కోసేసుకున్నాం కదా, ఇప్పుడు కడుక్కోవాలి. ఈ విధంగా 2-3 సార్లు అయితే కడుక్కోవాలి. కామెంట్ చేశారు ఒకళ్ళు అయితే, అక్క ఎక్కువ సార్లు అయితే మాంసం కడగకూడదని, అందుకని అయితే 3 సార్లు కడుగుతున్నాను. అయితే గోంగూర కోసుకుందాం. 3 కట్టలు చూడటానికి ఎంత ఉంది కానీ ఇది ఉడికాక ఎంత కొంచెం అవుతుంది ఉడికిన తర్వాత. గోంగూర అంటే మాంసం కూరలో పుల్ల గోంగూర వేసుకోవాలి. మంచి గోంగూర ఉంటుంది, పుల్లగా ఉండదు అది. మామూలు గోంగూర అది. పుల్లగా ఉన్న గోంగూర వేసుకుంటే మనకి గొడ్డు మాంసం గోంగూర కూర టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉండి. మంచి గోంగూర ఏంటి పుల్ల గోంగూర ఏంటి అక్క అంటారేమో. ఇదిగోండి చూడండి, ఇదేమో మంచి గోంగూర, ఇందులో వచ్చింది కట్టల్లో, అందుకు చూపిస్తున్నాను. పుల్ల గోంగూర ఏమో ఇలా ఉంటుంది, కాళ్ళు ఏమో ఎర్రగా ఉంటాయి. మంచి గోంగూర ఏమో ఇలా ఉంటుంది. ఆకులు కూడా మనకు డిఫరెంట్ తెలుస్తుంది చూడండి. ఆకులకి ఇంకో ఎర్రగా ఉంటుంది ఇక్కడ, ఇదేమో మామూలుగానే ఉంటుంది మంచి గోంగూరకి. మంచి గోంగూర మొక్కలు కూడా వచ్చినాయి ఇందులో, పక్కన పెట్టేసాను అవి. ఓన్లీ పుల్ల గోంగూర మాత్రమే కోసుకుంటున్నాను.
గోంగూర గొడ్డు మాంసం కాంబినేషన్లో చాలా వేసుకుంటారు. వంకాయ గొడ్డు మాంసం, వంకాయ కంద గొడ్డు మాంసం, గోంగూర గొడ్డు మాంసం. ఉత్తి మాంసం వండుకున్నా బాగానే ఉంటుంది, మధ్యలో ఇవి వేసుకున్నా బాగానే ఉంటాయి. గోంగూర కాయలు ఇవి. గోంగూర ముదిరిపోతే తర్వాత ఇలాగా మనకు కాయలు వచ్చేస్తాయి గోంగూర. వీటిల్లో నుంచి మనకి విత్తనాలు వస్తాయి అన్నమాట. అసలు ఈ గొడ్డు మాంసం గోంగూర వీడియో ఎప్పుడో చెయ్యాలి, గోంగూర దొరకట్లేదు అనేసి చేయలేదు. చాలా టైం పట్టేసింది, గోంగూర కోసమే వీడియో తీయలేదు ఇప్పటి వరకు. చూడండి, ఈ విధంగా ఆకులు ఒకటే కోసుకోవాలి మనకి గోంగూరకి. ఇది ఒక కట్ట, 4 కొమ్మలు ఉన్నాయి ఇందులో. గోంగూర పువ్వులు ఇలా ఉంటాయి. ఇంకా ఈడవలేదు అనుకుంటుంది. గోంగూర పువ్వు వచ్చేసిన తర్వాత మనకి ఈ విధంగా కాయలు ఇలా తయారవుతాయి. అందులోనే మనకి విత్తనాలు ఉంటాయి అన్నమాట. చాలామంది తెలిసే ఉంటుంది, గోంగూర కాయలు తినేవారు చిన్నప్పుడు, పుల్లగా ఉంటాయి. తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను, మాకు తెలుసులేమో నువ్వేం చూపించవసరం లేదని కామెంట్లు పెట్టకండి. కోసేసుకున్నాము. ఇప్పుడైతే కడుక్కొని వద్దాం. గోంగూరని శుభ్రంగా కడుక్కోవాలి, ఇసుక కట్ట ఉంటుంది ఇందులో. గోంగూర అయితే కడుక్కోవాలి ఇప్పుడు. ఇప్పుడు గోంగూరకే మనకి ఇసుక ఉంటుంది, జాగ్రత్తగా కడుక్కోవాలి, ఆకులకి ఇసుక పట్టేసి ఉంటుంది.
దాగ పెట్టేసాను, ఆయిల్ పోసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని వేపుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలో సాల్ట్ వేసుకుందాం. మూత పెట్టేసుకొని ఉల్లిపాయలు మగ్గించుకుందాం. మగ్గిన తర్వాత అప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న మాంసం వేసుకోవాలి అందులో.
ఈ విధంగా మనం పైకి కిందకైతే మాంసం వేసిన తర్వాత కలుపుకోవాలి. కింద అడుగునున్న ఉల్లిపాయలు పైకి వచ్చేలాగా మనం కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత ఇందులో నుంచి మనకు వాటర్ వస్తుంది. ఆ వాటర్లోనే సగం ఉడికిపోద్ది మాంసం. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయో. ఇందులోనే మనకు చాలా మట్టుకు ఉడికిపోతుంది. ఇవన్నీ నీళ్ళన్నీ ఎగిరిపోయాక అప్పుడు వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. నేనేం వాటర్ వేయలేదు, అదంతా కూడా మనకి మాంసంలో వచ్చిన నీళ్ళే. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను. కారం, పసుపు సరిపోకపోతే కారం మళ్ళీ వేసుకోవాలి. ఇంకో స్పూన్ కారం వేసుకుందాం.
చూడండి, మాంసంలో నీళ్ళు కొంచెం ఎగిరిన తర్వాత అప్పుడైతే వాటర్ పోసుకుందాము. నేను నీళ్ళేం పోయలేదు, అయినా కానీ ఇందులో నుంచి వచ్చింది, మాంసంలో నుంచి వచ్చిన నీళ్ళు ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే మసాలా నూరుకుందాం. దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా గసగసాలు, వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఇందాక వేసుకోవాలి మసాలాలు అని చెప్పాను కదా, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా నలిగిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. చూడండి, ఇప్పుడు కూరలో అయితే కొద్దిగా వాటర్ వేసుకుందాం. మాంసంలో నీళ్ళు అయితే ఎగిరిపోయినాయి కదా, ఇప్పుడు మనం వాటర్ వేసుకుని వాటర్లో కూడా ఉడికించుకుందాం. చూడండి, నీళ్ళు వేసిన తర్వాత మరుగుతుంది. ఎగిరిపోవాలన్నమాట. వేసుకున్నాం కదా నీళ్ళు, అవన్నీ ఉడికిపోయి ఎగిరిపోవాలి. అప్పుడు మనం నూరుకున్న మసాలా వేసుకుందాం. ఈలోపు గోంగూర అయితే ఉడకబెట్టుకుందాం. ఒకవేళ కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే వేసేసుకోవడం ఇప్పుడు.
ఇప్పుడు మసాలా నూరుకున్నాం కదా, అదైతే వేసుకుందాం. ఇప్పుడైతే మసాలా వేసుకుందాం. ఇప్పుడైతే మనం గోంగూర ఉడకబెట్టుకుందాం. మసాలా వేసిన తర్వాత కొంతసేపు అయితే గ్యాస్ మీద ఉంచుకుందాం. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఉన్న గోంగూరలో కొన్ని నీళ్ళు అయితే వేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు గోంగూర ఇప్పుడైతే ఉడకబెట్టుకోవాలి గోంగూర అంతాను. గోంగూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు గోంగూర ఇంకోండి మెత్తగా ఉడికిపోయింది. ఈ గోంగూరలో ఉన్న నీళ్ళు తీసేసి గోంగూర మెత్తగా రుబ్బేసుకొని అప్పుడు మనం కూరలో అయితే వేసేసుకొని కలిపేసుకోవడమే. గోంగూరలో ఉన్న నీళ్ళు తీసేసి ఈ విధంగా పప్పు గుత్తితో అయితే రుబ్బేసుకోవాలి. ఈ విధంగా అయితే రుబ్బేసుకోవాలి. గోంగూర ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి కూరలో. మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి అయితే కలిపేసుకుందాం. గోంగూర వేసుకున్న తర్వాత ఇలా ఉడికించుకుందాం. ఇప్పుడైతే కొత్తిమీర చల్లుకుందాం. ఒక 5 నిమిషాలు అలా గ్యాస్ మీద మగ్గించుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకుంటే గొడ్డు మాంసం గోంగూర అయితే రెడీ అయిపోయినట్టే.
నా వీడియోస్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే.